శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే గారు నివాళ కృష్ణ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ధన్యవాదాలు తెలియజేస్తా so ready. గుడ్ మార్నింగ్ ఎవరి రెస్పెక్టెడ్ హానరబుల్ వెంకటగిరి లెజెండ్ అండ్ లెజిస్లేటర్ శ్రీ కుర రామకృష్ణ సార్ స్టడింగ్ ఇన్ ఇన్ మోడల్ స్కూల్ వెరీ హ్యాపీపెండెన్స్ డెబ్బై స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ చైర్పర్సన్ భవంతియ గారికి కమిషనర్ గారికి వైస్ చైర్పర్సన్ కి ఇంకా మెంబర్స్ కి ఇక్కడ నుండి పెద్దలు రేవ మాధవరెడ్డి గారికి రాజేశ్వర గారికి అదేవిధంగా బాలయ్య గారికి ఇంకా వెంకటేశ్వర్లు అదేవిధంగా అవార్ సత్య గారికి ఇంకా సోదరులు అందరికీ సోదరి సోదరులు అందరికీ కూడా పెద్ద పెట్టిన అంశాలను తెలియజేస్తూ ఎంతోమంది ప్రాంతాకమే ఈరోజు మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్రం జరుపుకున్న అంటే ఎంతో మంది ప్రాణత్యాగం అని చెప్పారు కూడా చెప్ప తప్పదు అందుకని మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం రావడం జరిగింది ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంకా వంద ఏళ్ళు కూడా ఉన్నాయి అది పంట వస్తాయి ఎంతో ఆనందంగా ఎంతో మంది చేశారు త్యాగం రోజు మనకి స్వాతంత్రం ఇచ్చారు కాబట్టి మన స్వతహాల అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం ఆ రోజుల్లో అలా ఉండేవి కాదు అందుకని ఈ రోజు మనంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా చేసుకోవాలి ఎందుకంటే ఎంత పరిపాలన చూశారు ఈరోజు ప్రతి ఒక్క పంచాయతీ కూడా పదివేల రూపాయలు ఎక్కడ పంపించి ఈ స్వాతంత్ర్య దినేయకు జరుపుకోవాలని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేశారుండేవి కూడా కాదు అసలు ఎప్పుడు చేసేవాళ్ళు చాలా చేసేవాళ్ళు కాదు ప్రతి దగ్గర చేసుకోవాలని మన ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ ప్రతి పంచాయతీకి కూడా ఈ డబ్బులు పంపించామని కూడా తెలియజేస్తూ పేరు మన వెంకటగిరి మున్సిపల్ ఆఫీస్ నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగుండ రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్లకు గౌరవ కౌన్సిలర్స్కు మరియు పట్టణ ప్రముఖులకు పెద్దలకు మున్సిపాలిటీ కమిషనర్ గారికి మున్సిపాలిటీ సిబ్బందికి ఇచ్చేసిన మెక్మా మహిళలకు చిన్నారులకు ముఖ్యంగా చిన్నారులు ఎంతో చక్కగా డ్రెస్ చేసుకుని రావడం చాలా సంతోషంగా ఉంది ఫ్లాగ్ లాగా డ్రెస్ రావడం అలాగే మీడియా వారికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇప్పుడు అందరూ వివరించినట్టుగా మన భారతదేశ స్వతంత్రం అంత తేలికగా మనకి రాలేదు రెండు వందల ఏళ్లకు పైగా బ్రిటిష్ పరిపాలన నుంచి వారి వారి ఇబ్బందుల నుంచి ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు తరపడి అహింస ఆయుధంగా తీసుకొని పోరాటాలు చేసి మొత్తం రాష్ట్రమే కాదు ప్రతి రాష్ట్రం కూడా ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా కుల మతానికి అతీతంగా అన్ని వర్గాల మనమందరం మన స్వతంత్రం కోసం పోరాడాలి అని గొప్ప సంకల్పంతో ఉంటూ మన దేశం కోసం ప్రతి నిత్యం కృషి చేస్తూ భారతదేశం ఎదుగుతున్న దేశం దేశమే కాదు త్వరగా అందరూ కృషి ద్వారా అభివృద్ధి చెందిన దేశం జాబితాలో రావాలని కోరుకుంటున్నాను ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి ప్రతి ఒక్క భారతీయుడు కూడా బాధ్యతగా ఉండాలి బాధ్యతగా అంటే అప్పటిలాగా పోరాటాలు చేయమని కాదు తమకున్న సామాజిక బాధ్యతను నెరవేర్చడం అదే పరివరణ పరివరణను సరౌండింగ్స్ ని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవడం కి కూడా ఈ సందర్భంగా మనము నమస్కారాలు కృతజ్ఞతలు తెలియచేయాలి మన చిన్నారులకి కూడా ఈ రోజు ప్రత్యేకతను తెలియజేస్తూ వారందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టోరీస్ ని చదవాలని వారందరూ కూడా ఈ గొప్ప రోజుని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ముఖ్యంగా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం ఉన్నప్పుడు మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చినప్పుడు కూడా ఎన్నో ఒత్తుడుకులు ఎన్నో సెల్ఫ్ లు ఆత్మహత్యలు హత్యలు ఇన్ని జరిగితే గానీ మన దేశానికి స్వతంత్రం రాలేదండి మీకు రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో ఒకటి ఏమంటే ఈ జలియన్ బాలాబా దీంట్లో చుట్టూ ప్రహరీలు చుట్టూ ప్రహరీ కొట్టి జనాలు ఎన్ని గేట్ చేసి మొత్తం మందిని మన అప్పట్లో మన భారతదేశ పౌరులను చంపేయడం జరిగింది బ్రిటిష్ యొక్క ఆరోగ్యం ఉన్నటు సూప్రీం పోలీస్ అంతట తర్వాత అదే పోలీస్ ఆఫీసర్ ని అదే పోలీస్ ఆఫీసర్ ని అదే మన పంజాబ్ నుంచి ఒక వ్యక్తి మనకు స్వాతంత్రం వచ్చి మనకి భారతదేశానికి కూడా ఇంగ్లాండ్ కూడా మన బ్రిటిష్ వాళ్ళకు కూడా మంచి సంబంధం ఉన్నప్పటికీ కూడా అతను వెళ్ళి బ్రిటిష్ లో అంటే లండన్ లో పోయి అతన్ని చంపాడు అటువంటి త్యాగమూర్తులు మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు మర్చిపోకూడదు అంటే ఊరిక ఏదో చేసి దండం పెట్టేది కాదు బట్ వాళ్ళ వాళ్ళ యొక్క అడుగుదారిలో ఎంత కష్టపడి మనకి స్వతంత్రం గాంధీ మహాత్ముడు నెహ్రూ వీళ్ళందరూ శాంతితం చేస్తున్న ఇండియన్ ఆర్మీ అని పెట్టి ఎవరు మన సుభాష్ చంద్రబోస్ ఇండియన్ ఆర్మీ అని పెట్టి ఆయన ఒక మిలిటరీగా తయారయ్యి ఒక మిలిటరీగా ఇండియన్ ఆర్మీ అని పెట్టి జపాన్ కెళ్ళి జర్మనీకి వెళ్ళి అందరు కూడా కూడగట్టి మన యొక్క బ్రిటిష్ కు వ్యతిరేకంగా పోరాడి ఈ యొక్క స్వతంత్రాన్ని సాధించడం జరిగింది కాబట్టి వాళ్ళకి అందరూ గౌరవం మేత భగత్ సింగ్ భగత్ సింగ్ ఆయన ఆనందంగా ఉని ఎక్కాడు బ్రిటిష్ పెట్టిన క్రిమినల్ కేసు త్రీ నాట్ సెవెన్ కేసులకి కాబట్టి వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా ఈ యొక్క ఇప్పుడు మనం చూస్తున్నాం అందరు ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు అయినా మనం రాజకీయ నాయకుల్ని ఆఫీసర్ని ముందు అందరినీ కూడా మనం బ్లేమ్ చేస్తుంటాం ఏది దేనికైనా కానీ కానీ ముఖ్యంగా ఒక భారతదేశంలో ఒక భారతీయుడిగా ఒక సభ్యుడిగా ఒక వ్యక్తిగా మనలో మార్పు ఉందా లేదా మనలో మార్పు వచ్చినప్పుడు ఆటోమేట్ అంతా దేశం మొత్తం మార్పు వస్తుంది అది వదిలేసి మనం ఏం చేస్తున్నాము రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఎవరినంటే ముందు నీలో మార్పు తెచ్చుకో ఎందుకు ఇంత అవస్థపడి చాలా మంది ప్రాణాలు కోల్పోయి మన దేశానికి స్వతంత్రం వచ్చిందంటే వాళ్ళ అంత ఆత్మశాంతి వాళ్ళ ఎంత కలగాలంటే ముందు మనం స్వతంత్రం ఎందుకు తెచ్చుకున్నాము మనం ఎలా ఉన్నాము ఇప్పుడు ఇప్పుడు మీరు చాలా మంది చెప్తుంటారు పెద్దవాళ్ళు ఏమని అయ్యా ఇప్పటికంటే కూడా ఆ బ్రిటిష్ ప్రభుత్వం వేరేది కారణం ఏమి మన యొక్క మనం వివిధ విధానాలు కానీ మన యొక్క మానసిక ప్రవర్తన కానీ ఖచ్చితంగా చెడిపోయి పొల్యూట్ అయిపోయిందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను కాబట్టి ఈ యొక్క స్వతంత్రంలో మనం నేర్చుకోవాల్సింది ఒక ప్రతిజ్ఞ చేసింది మనం కచ్చితంగా మంచి మార్గంలో మనం నడుస్తూ భావితరానికి మన పిల్లలను కూడా నడిపిస్తూ ఈ యొక్క దేశానికి ముందుకు చేసే బాధ్యత అందరిలో ఉంది ఒక రాజకీయ నాయకులు ఒక ఆఫీసర్ లేదు కాబట్టి ఈ యొక్క అవకాశం కల్పించిన వెంకటగిరి గారికి రామకృష్ణ మున్సిపల్ మున్సిపాలిటీ కురుగుర్ల గారికి వైస్ చైర్పర్సన్ గారికి తోటి కౌన్సిలర్స్ కి మున్సిపల్ కమిషనర్ గారికి వెంకటీర్ పుర ప్రముఖులకు మున్సిపల్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మన భారతీయులంతా సగర్వంగా జరుపుకునే జాతీయ పండుగ మన స్వతంత్ర దినోత్సవం సుమారు రెండు వందల సంవత్సరాలు పైగా భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తి చెందేందుకు ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగమూర్తులు త్యాగ ఫలితంగా వారు ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసి మనకు స్వతంత్రం సాధించడం జరిగింది ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు జవహర్ లాల్ నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ గారు ఎంతో మంది మహానుభావులు పాల్గొనడం జరిగింది మహాత్మా గాంధీ గారు శాంతి అహింస మార్గంలోని పోరాటాలు చేశారు మహాత్మా గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు మనమంతా ఐకమత్యంగా కృషి చేయాలని గాంధీజీ గాంధీజీ కళ్ళ కన్నా స్వరాజ్య స్థాప కృషి చేయాలని అలాగే మన వెంకటగిరి అభివృద్ధిలో మనం అంతా మౌలిక వసతులు కల్పించి అలాగే పేదరిక నిర్మూలనను అరికట్టేదానికి పోరాటం చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు ఎంతో మంది ప్రాణ త్యాగ ఫలితమే బ్రిటిష్ వారి నుండి మనము రాబట్టగలిగినాం అందుకు వారికి ఈ పోరాటంలో పోరాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా సంతాపం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇక్కడ మన మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారు ప్రత్యేక సెలవు తీసుకొని మున్సిపాలిటీ నిధులు తెప్పించి మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తారని నేను ఆశిస్తూ వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను డెబ్బై స్వాతంత్ర దినోత్సవ వేదికల్లో ముఖ్య అతిథిగా విచేస్తున్నటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు తిరుమల రామకృష్ణ గారికి అదేవిధంగా చైర్పర్సన్ గారికి వైస్ పర్సన్లకి కౌన్సిలర్కి అదేవిధంగా కమిషనర్ గారికి మన పత్రికా విలేకరులకి మరియు అందరికి కూడా నా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభ అభినందనలు తెలియజేస్తున్నాయి ఈ డెబ్బై దాన్ని ఇంకో ఘనంగా కూడా మన భారతదేశం మొత్తం కూడా చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా మనకి ఈ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే మంది త్యాగమూర్తుల యొక్క ప్రతి మనం ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేత్తల్ని ఘనంగా జరుపుకుంటున్నాము అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల్ తిరుగుబాటు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తిరుగుబాటు చేసి అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం దాకా పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీ మహాత్ముల యొక్క క్విట్ ఇండియా ద్వారా ప్రతి ఒక్కరూ ఈ గాంధీ మహాత్ముని అహింసా మార్గంలో కూడా ఈ ఉద్యమాన్ని చేపడితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ చాలా మంది కూడా వాళ్ళు వారి యొక్క ధైర్యంగా వాళ్ళు ఎదుర్కోవడం అందరూ కలిసికట్టుగా ఈ రోజు ఆ యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్ర ఆగస్టు పదిహేనవ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది ఇప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశం మొత్తం కన్నా కూడా ఈ డెబ్బై స్వాతంత్ర దినోత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు ఈనాటి కార్యక్రమం ఇచ్చేసిన వారందరూ కూడా పేరు పేరును అందరూ కూడా ధన్యవాదాలు సెలవు చేసింది

సాహసోపేతమైనటువంటి యుద్ధాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి తీసుకొచ్చిన వాళ్ళలో ముఖ్యులు చాలా మంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ మనం ఈ రోజు ఈ జెండా రెపరెపలాడుతుంది అని ఏంటంటే వాళ్ళ యొక్క నిస్వార్థమైనటువంటి త్యాగమేను వాళ్ళని స్మరించుకోవడం నిజంగా ఇదొక గొప్ప వారంగా భావించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జై హింద్